అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి దొరికిన జీవితం ఎనిమిదో భాగం. మధ్యన మీరేం చేశారని క్షమించాలి మిమ్మల్ని. గీత తొందరపాటుకి ఆమె తరపున నేను క్షమాపణ చెబుతున్నాను సరోజ. దయచేసి ఆ మాటలు పట్టించుకోకు. గీత తొందరపాటు మనిషి. నేనుగాని అమ్మగాని నిన్నేమంటే బాధపడాలి నువ్వు. గీతకేం తెలియదు, ఎక్కడెలా మాట్లాడాలో తెలియదు. గీత తరపున సంజాయిషి ఇస్తూ సమర్థించుకుంటూ ఏదేదో చెప్పబోయాడు కృష్ణమోహన్. సరోజ అతని గాబరాకి నవ్వింది. అబ్బా, కాబోయే భార్య మీద ఈగ వాలనీయరు కాబోలు. ఆవిడ పక్షాన ఎంత సమర్థించుకుంటూ మాట్లాడుతున్నారు సరోజ వేలాకోలంగా అంది. అయినా ఆమె తప్పు మాట ఏమీ అనలేదు బాధపడ్డానికి. ఆవిడ ఇంటికి కాబోయే కోడలు. తన భర్త సొమ్ము పరాయి వాళ్ళకి దోచిపెడుతుంటే ఏ ఆడది సహించదు. ఇప్పటికైనా ఆవిడ మాటల్లో నిజం మీరు గుర్తించి మెలగండి. ఇంకా ఇంకా నా మీద మీ డబ్బు వృధా చేయకండి. దయచేసి నన్ను నా త్రోవన పోనిండి. సరోజ ముందు హాస్యంగా వేలాకోలంగా మాట్లాడినా ఆఖరికి ఆ మాట చెప్తున్నప్పుడు ఆమె గొంతులో బాధ, ఆవేదన, అవమానం తొంగిచూశాయి. సరోజ, అలా మాట్లాడకు. గీత మాటలు నువ్వు పట్టించుకోకు. ఇంతకీ అమ్మ అన్నట్టు ఇది నా సొమ్ము కాదు. అమ్మ ఇష్టం వచ్చిన రీతిని తన డబ్బు ఖర్చు చేసుకుంటుంది. అదేమని అడగడానికి గీతకే కాదు, నాకు ఏమీ హక్కు లేదు. ఆ విషయం నీవు గుర్తుంచుకో సరోజ. ఇంతకంటే ఏం చెప్పలేను. అమ్మని మాత్రం వదిలిపోకు. నా కోరిక ఇంతే అన్నాడు వ్యధగా. సరోజ తలదించుకుంది. సరే, వెళ్ళను ఇప్పుడు. కానీ ఇంటి కోడలు వచ్చాక మాత్రం అప్పుడు ఇంకా బలవంత పెట్టకండి. మీ అమ్మగారికి అదే చెప్పాను. మీ వివాహం అయ్యే వరకు ఉంటానని మాటిచ్చాను. ఆవిడని బాధించడం ఇష్టం లేదు నాకు. ఆవిడ కోసం ఈ మాత్రం అవమానాన్ని సహించగలను అంటూ వెళ్ళిపోయిన సరోజను చూస్తూ అప్పటికి గండం గడిచిందన్న సంతృప్తి పడ్డాడు కృష్ణమోహన్. హలో సరోజ గారు, నమస్కారం. ప్రభాకర్ నమస్కారం చేస్తూ పలకరించాడు. షాప్లో బట్టలు చూస్తున్న సరోజ అతనికి ప్రతి నమస్కారం చేస్తూ, ఓ మీరు వచ్చారా అంది. పక్కనున్న కృష్ణమోహన్ ఎవరన్నట్టు చూశాడు. ఈయన మా ఆఫీస్లో పనిచేస్తున్నారు, బాస్కి పర్సనల్ అసిస్టెంట్. ఈయన కృష్ణమోహన్ డాక్టర్. వీరింట్లోనే నేను ఉండేది అంటూ ఇద్దరికీ పరిచయం చేసింది Saroja. Glad to meet you అంటూ పలకరించుకున్నారు ఇద్దరు. చీరలు కొంటున్నారా? నాకు చీర సెలెక్ట్ చేసి పెట్టండి. మా అక్క పండక్కే వస్తుంది. చీరల సెలక్షన్ తెలియదే ఎలా అనుకుంటున్నాను. సరిగ్గా సమయానికి మీరు కనిపించారు. నాకు మంచి చీర తీసి పెట్టండి చనువుగా నవ్వుతూ అన్నాడు ప్రభాకర్. ఓ, దానికే భాగ్యం నవ్వి అంది సరోజ. సరిగ్గా అదే సమయంలో ఆ షాప్లోకి గీత వచ్చింది. తన్ని చూస్తూ గీత, నువ్వు వచ్చావా? అరే ఎలా తెలిసింది అన్నాడు కృష్ణమోహన్. గీత అన్నాడు ప్రభాకర్ గొనిగినట్లు. కృష్ణమోహన్ని ముందు చూసిన గీత ఆనందంగా గబగబ ఎదురురాబోయి పక్కనే సరోజను చూసి మొహం చిట్లించింది. మరి కాస్త పక్కగా ఉన్న ప్రభాకర్ని చూడగానే చటుక్కున ఆమె ఆగిపోయింది. సర్పద్రష్టలా నిశ్చేష్టురాలైపోయింది ఒక్క క్షణం. గీత అన్నాడు ప్రభాకర్. గీత గాబరాతో భయంతో ఒక్క క్షణం వణికి అంతలోనే తెప్పరిల్లి గబగబా పారిపోయి కారులో కూర్చుని తలుపు దబాలను వేసి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. గీత అంటూ గుమ్మం దగ్గరికి వచ్చి పిలిచిన కృష్ణమోహన్ వంక చూడకుండా.
కృష్ణమోహన్ ఆమె ప్రవర్తనకి తెల్లబోయాడు. సరోజ ఆశ్చర్యంగా ప్రశ్నార్థకంగా కృష్ణమోహన్ వంక చూసింది. ప్రభాకర్ ఇంకా ఆశ్చర్యం నుంచి తేరుకోలేనట్లు అలాగే చూస్తున్నాడు. గీత మీకు తెలుసునా? కృష్ణమోహన్ ప్రభాకర్ని చూస్తూ ఏదో అనుమానం లేచి అడిగాడు. ప్రభాకర్ ఒక్క క్షణం తత్తరపడి ఆ తెలుసు, ఆ ఏదో కాస్త పరిచయం, కాలేజీలో జూనియర్ అంటూ ఏదో ఏదో జవాబు చెప్పాడు. కృష్ణమోహన్ ఆహా అన్నాడు. సరోజ అయిందా, పద వెళ్దాం బిల్లు చెల్లిస్తూ అన్నాడు. వస్తానండి. ప్రభాకర్ దగ్గర సెలవు తీసుకుని సరోజ కృష్ణమోహన్ వెళ్ళిపోయారు. ప్రభాకర్ గీత అంటూ గొనుక్కున్నాడు. గీత, నిన్న బట్టల షాప్కి వచ్చి ఎందుకలా కొంప మునిగినట్లు పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తి వెళ్ళిపోయావు? మన్నాడు సాయంత్రం గీతని అడిగాడు కృష్ణమోహన్ ఆమె వంక పట్టి పట్టి చూస్తూ. ఎదురు చూసిన ప్రశ్న రాగానే అంతవరకు ఉదయం నుంచి జవాబు ఆలోచించి పెట్టుకున్న గీత ఒక్క క్షణం గాబరా పడిపోయింది. ఆ వెంటనే సర్దుకుంటూ కోపం అభినయించి, నీకు చెప్పాలా ఎందుకో? నువ్వు అన్నీ నాకు చెప్పే చేస్తున్నావా? బట్టల షాప్కి వెళ్తున్నట్టు మీ సరోజా గారికి బట్టలు కొంటున్నట్టు నాకేమైనా చెప్పావా? నాతో ఎగ్జిబిషన్కి రావడానికి తీరదన్నావు గాని మీ సరోజను వెంటబెట్టుకు వెళ్ళడానికి తీరికయిందా పాపం? ప్రశ్నకి జవాబు చెప్పకుండా తీక్షణంగా ఎదురు ప్రశ్నించింది. సరోజకి పండక్కి చీరకొనమని అమ్మ ఎన్నోసార్లు చెప్పింది. సరోజని తెచ్చుకోమని ఎన్నిసార్లు చెప్పినా నాకెందుకు, వద్దు వద్దు అంటూ మొహమాటపడి వెళ్ళటం లేదు సరోజ. అమ్మ ఇంకా లాభం లేదని నన్ను వెంట పెట్టుకుని తీసుకెళ్లి కొనమంది. షాప్కి వెళ్తూ నీకు ఫోన్ చేశాను, నీవింట్లో లేవన్నారు సంజాయిషీ ఇస్తూ అన్నాడు కృష్ణమోహన్. అవును, ఎవరితో ముక్కుమోహం తెలియని దానికి పనిదానికి చీరలు కొనాలని తెలుసు కానీ నాకెప్పుడైనా కొనాలనిపించిందా? గీత ఉక్రోషంగా కోపంగా రెట్టించింది. కృష్ణమోహన్ ఆ అభియోగానికి ఏం చెప్పాలో తెలియక తడబడి ఆ తర్వాత నవ్వేశాడు. గారాల పట్టివి, లక్షాధికారినివి, నీకు నేను కొనే చీరలు కంటికి ఆనవు. అయినా పాతకాలం వాణ్ణి, నీ ఫ్యాషన్స్ అవి నాకేం తెలుస్తాయి? అయినా నిన్న నీకు కొనాలనే నిన్ను తీసుకువెళ్తే నీవే సెలెక్ట్ చేసుకుంటావని ఫోన్ చేశాను. నువ్వు లేకపోతే నేనేం చేసేది? ఎలాగో వచ్చావు, కొందామంటే మాట వినిపించుకోకుండా పరిగెత్తావు. అసలు గాబరాగా ఎందుకు పరిగెత్తావు? అడిగిన దానికి జవాబు చెప్పకుండా ఏమిటో సాధిస్తున్నావు. నేనేం గాబరాగా పరిగెత్తలేదు, ఒళ్ళు మండిపోయి కోపంగా వెళ్ళిపోయాను. నాకంటే నీకు ఆ సరోజ ఎక్కువైనప్పుడు అక్కడ ఇంకా నేనెందుకు అని వెళ్ళిపోయాను. మొహం తిప్పుకుని బింకంగా అంది గీత. ఆమె కళ్ళల్లోకి చూస్తూ అబద్ధం ఆడకు గీత అన్నాడు కృష్ణమోహన్ గంభీరంగా. గీత బిత్తరపోయింది. అతని మొహం చూస్తూ అంతా అతనికి తెలిసిపోయిందేమిటా అన్నట్టు వణికిపోయింది. అంతలోనే లేని నిబ్బరం తెచ్చుకుని అబద్ధం ఏమిటి? నేనేం అబద్ధం ఆడలేదు అంది గాబరా అణుచుకుంటూ. ప్రభాకర్ని చూసి పరిగెత్తావు కదూ నీవు? నిజం చెప్పు, అతన్ని చూసి నీవెందుకు భయపడ్డావు? గీత మొహం పాలిపోయి వణుకుతున్న పెదాలతో అతను అతను చెప్పాడా అంది ప్రాణం లేనట్లు భయవిహ్వలై చూస్తూ.
గీత మొహంలో భావాల్ని వింతగా చూస్తూ, అవును, అతనికి నీవు తెలుసునని, కాలేజీలో జూనియర్ అని. ఇంకేం చెప్పాడు? ఇంకా ఏమన్నాడు? ఆరాటంగా మధ్యలోనే ఊపిరి బిగపట్టి అడిగింది గీత. ఇంకేం అడగలేదు నేను. ఏం, అతను నీకు తెలుసు కదా మరి, ఎందుకలా గాబరాగా పరిగెత్తావు? ఆశ్చర్యంగా అనుమానంగా గీత ముఖ కవలికలను చూస్తూ అడిగాడు కృష్ణమోహన్. అబ్బే అది కాదు, అసలేమిటంటే మాటలు మింగుతూ గాబరా పడుతూ కలవరపడుతూ అతనికి నా మీద కోపం, అందుకు అతను చూడగానే భయం వేసింది, ఏమంటాడోనని పరిగెత్తి వెళ్ళిపోయాను. నోటికొచ్చిన కుంటి సంజాయిషీ చెప్తున్న గీతను మరింత ఆశ్చర్యంగా చూశాడు కృష్ణమోహన్. ఆ క్షణంలో గీత కాస్త తేరుకుని ఉదయం నుంచి ఆలోచించిన జవాబు చెప్పడం మొదలుపెట్టింది. అది కాదు మోహన్, ప్రభాకర్ నేను ఒకే కాలేజీలో చదివేవారం. అతను నాకు ఏడాది సీనియర్. పైకి అలా ఉన్నాడు గాని అప్పుడు కాలేజీలో మహా అల్లరి చేసి ఆడపిల్లల్ని తెగ ఏడిపించేవాడు. నాకొకసారి ప్రేమలేఖ రాశాడు. నాకు కోపం వచ్చి అది తీసుకెళ్లి తిన్నగా ప్రిన్సిపాల్కి చూపించాను. ఆయన చివాట్లు పెట్టి ఒక ఏడాది కాలేజీ నుంచి డిబార్ చేశారు. ప్రభాకరం నన్ను చూసి కసిగా, చూసుకో నేనేం చేస్తానో అని బెదిరించాడు ఒంటరిగా వెళ్తుంటే. హడలిపోయి అప్పటినుంచి ఒంటరిగా ఎక్కడికి వెళ్లేదాన్ని కాదు. ఈలోగా అదృష్టవశాత్తు మేమీ ఊరు వచ్చేశాం. ఇప్పుడు మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత అతన్ని చూడగానే భయం వేసి పరిగెత్తాను. ఏమిటి ఇంకా కాలేజ్ అమ్మాయిలాగా అతనికి భయపడ్డం సిల్లిగా లేదు? ఉదయం ఏమిటో అతన్ని చూడగానే గాబరా పడ్డాను అంతే, తేలిగ్గా నవ్వుతూ అంది గీత. ఆ జవాబుతో కృష్ణమోహన్ మోహన్లో సంతృప్తి కనిపించింది. తేలిగ్గా నవ్వి, అదా, ఇంకా ఏమిటో అనుకున్నాను. ఒకసారి మాట్లాడి జరిగిన దానికి క్షమాపణ చెప్పేయ్ సరిపోతుంది అన్నాడు తేలిగ్గా. గీత కంగారు అణుచుకుంటూ బింకంగా, ఆ నేనెందుకు చెప్పాలి, నాకేం అవసరం లేదు అంది. కృష్ణమోహన్ ఇంకా రెట్టించకుండా ఊరుకున్నాడు. గీత మీకెలా తెలుసు? ప్రభాకరం సరోజిని ఆఫీసులో అడిగాడు మర్నాడు. కృష్ణమోహన్ గారికి కాబోయే భార్య. ప్రభాకరం ఆశ్చర్యంగా నిజంగా అన్నాడు. ఏం అంత ఆశ్చర్యపడుతున్నారు? అసలు ఆవిడ మీకెలా తెలుసు? సరోజ కుతూహలంగా అడిగింది. ప్రభాకరం మొహం కఠినంగా మారింది. గీత గీతని చేసుకుంటారా కృష్ణమోహన్ గారు? రెట్టించాడు మళ్ళీ. సంబంధం నిశ్చయించి చాలా రోజులైంది. ఈలోగా ఆయన తండ్రిగారు పోయిన కారణంగా పెళ్లి వాయిదా పడిందట. ప్రేమ పెళ్ళా? హేళనగా అడిగాడు. కాదనుకుంటా, పెద్దలే కుదిర్చారు. కానీ ఇంత ఆలస్యం అయింది కనుక ఇప్పుడు ప్రేమించుకుంటున్నారులేండి పెళ్ళయ్యేలోగా నవ్వింది. ప్రేమ. గీతకి ప్రేమ అన్న మాటకి అర్థం తెలుసా? కసిగా అన్నాడు. సరోజ ఆశ్చర్యంగా చూసింది. ప్రభాకరం గారు, గీత మీకెలా తెలుసు? తెలుసు. ఆమె ప్రేమకి కొన్నాళ్ళు నోచుకున్న దౌర్భాగ్యుణ్ణి. ఆవిడ ప్రేమకి నేను తగనని తెలుసుకున్నాక మాసిన బట్టలా వదిలేసిన ఆ అదృష్టవంతుణ్ణి నేను. ఇప్పుడు ఈ కృష్ణమోహన్ వంతు వచ్చిందన్నమాట. అఫ్కోర్స్ ఈసారి ఇతన్ని వదిలేయడానికి కారణం లేదనుకోండి. అంతస్తు ఆస్తి ఉన్నట్లున్నాయిగా ఆయనకి. అతని మాటల్లో కసిని, హేళనని ఆశ్చర్యంగా చూసింది సరోజ.
ప్రభాకరం గారు ఏమిటంటున్నారు? ఏం అర్థం కాలేదండి. ఆవిడ కొన్నాళ్ళు నన్ను ప్రేమించిందండి. నన్ను చూడందే నిద్రపట్టేది కాదట. నేను లేకపోతే తనకేం లేదట. అనుక్షణం నేనే కావాలనిపించేటంత గాఢంగా ప్రేమించిందిలేండి. కాని పాపం తరువాత వాళ్ళ నాన్న డబ్బుంటేనే ప్రేమలు తల్లి అన్న సూక్తిబోధ పరిచాక నాలాంటి ఆఫ్టరాల్ గుమ్మస్తాగాన్ని కట్టుకునేటంత ప్రేమ తనకేం లేదని అర్థం చేసుకుని ఉంటుంది. సరోజగారు, అన్నింటికంటే నన్ను బాధించింది ఏమిటో తెలుసా? తనకు తానుగా నీకు నాకు కుదరదు అంటే అంత బాధపడేవాణ్ణి కాను. పెళ్లి చేసుకుందాం డాడీతో చెప్తాను ఇంటికి రా అని పిలిచి తన కంటపడకుండా తండ్రి చేత నానా మాటలు అనిపించి నన్ను గెంటించింది ఆ గీత. ఆ గీతను నేనెలా మర్చిపోతాను? సరోజగారు, ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నన్నింత అవమానపరిచిన ఈ గీతకి బుద్ధి చెప్పే సమయం అవకాశం నాకు దొరికింది. నాకు జరిగిన అవమానానికి బదులు తీర్చుకుంటాను ఆవేశంగా పళ్ళు బిగబట్టి అన్నాడు. సరోజ చకితురాలై వింటున్నదల్లా గాబరాగా, చచ వద్దు, అదేం పని? ఏదో తెలిసి తెలియని వయసులో ఏదో చేసింది. దానికోసం మీరిప్పుడు పాతపగ తీర్చుకోవడం అమ్మాయి బ్రతుకు నాశనం చేయడం అవుతుంది. చదువుకునే రోజుల్లో ఏదో ప్రేమ అనుకుని మోజులో పడ్డం, ఇంట్లో వాళ్ళు కేకలేయగానే ఆ ప్రేమ మోజు తీరిపోవడం, ఇవి ఇంచుమించు ప్రతి టీనేజ్ గర్ల్కి అనుభవంలోదే. ఆ మాత్రం కోసం మీరు? ప్రభాకర్ అదోలా నవ్వాడు. ఆ మాత్రమంటే ఏదో పిచ్చిగా ప్రేమ మాటలు వల్లించి రెండుత్తరాలు రాసుకోవడంతోనే మా ప్రేమాగిపోయిందనుకుంటున్నారా? అదే అయితే నేనింత బాధపడేందుకు ఏముంది? సరోజగారు, మేమిద్దరం తప్పు చేశాం. కాలు జారం ఉద్రేకంలో ఇద్దరం విచ్చలవిడిగా తిరిగాం రెండు నెలలు. దాని ఫలితం నలుగురికి తెలుస్తుందని గీత భయపడింది, అనుమానపడింది. అందుకే ఇద్దరం త్వరగా పెళ్లి చేసుకోవాలనుకున్నాం. వాళ్ళ నాన్నతో చెప్పి పెళ్లికి ఒప్పిస్తానంది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. తెలిసిందల్లా గీత రమ్మన్న వేళకి ఇంటికి వెళ్తే ఎదురైన అవమానం. అది ఈనాటికి నన్ను దహిస్తుంది. ఏం చూసుకుని నా కూతుర్ని పెళ్లాడాలనుకున్నావు? ఏం మొహం పెట్టుకు ప్రేమించావు? మళ్ళీ దాని దరిదాపులకు వస్తే చూడు అంటూ కుక్కలా తరిమారు ఇంట్లోంచి. సరోజగారు, ఆనాటి తర్వాత ఈనాడు మళ్ళీ గీతను చూశాను ఆవేశంగా అన్నాడు. సరోజ ఆశ్చర్యంగా వింది. మరి గీతని తర్వాత ఎప్పుడూ కలుసుకోలేదా? గీత కనీసం క్షమాపణ అయినా చెప్పలేదా? నేను ఆ మర్నాడు ఆ ఊరు విడిచి వెళ్ళిపోయాను. సెలవులకి చదువు అయిపోయి ఉద్యోగంలో జాయిన్ అయ్యాను ఇక్కడ. ఆ తర్వాత గీతని నిన్ననే చూశాను. మానిన గాయం కెలికినట్లయింది. గీతను చూశావా? ఇంత జరిగాక ఏం తెలియనట్లు కృష్ణమోహన్ గారిని పెళ్లాడ్డానికి తయారైందంటే ఈ డబ్బున్న వాళ్ళకి నీతి అన్నది ఎంత అల్ప విషయమో ఆలోచించండి. కృష్ణమోహన్ గారి లాంటి మంచివారిని చూస్తూ చూస్తూ ఈ వల్లో పడనీయడం మంచిదేనేమో ఆలోచించండి. సరోజ జవాబు చెప్పలేకపోయింది. మరి అప్పుడేదో అనుమానం అన్నారు, ఆ విషయం ఏమైంది? సందేహంగా అంది సరోజ. ప్రభాకర్ హేళనగా నవ్వి, డబ్బుంది, డబ్బుతో చేయలేని పని ఏముంటుంది? సరోజగారు, డబ్బిచ్చి కూతురు మచ్చ మాయం చేసి ఉంటారు. అది ఈ రోజుల్లో ఏం కష్టం? ఆ మచ్చ తుడిచేసి కృష్ణమోహన్ లాంటి అల్లుడిని కొనడానికి తగినంత డబ్బుందిలేండి వారికి.
సరోజ మొహం దించుకుంది. గీత ఇలాంటిదని, ఆమె వెనక ఇలాంటి మచ్చ ఉందని తెలిస్తే కృష్ణమోహన్ ఆమెను చేసుకుంటాడా? కృష్ణమోహన్ ఏమిటి, చూస్తూ చూస్తూ ఎవరు చేసుకుంటారు? ఎంత నిష్ట నియమాలున్నాయి అతని తల్లికి. ఆవిడికి తెలిస్తే కోడలుగా ఎప్పటికీ అంగీకరించదు. వంశం, పరువు, ప్రతిష్ట ఇవన్నీ ఏమవుతాయి? ఈ సంగతి గాని తర్వాత తెలిస్తే? కానీ చూస్తూ చూస్తూ ఓ ఆడపిల్ల బ్రతుకు నాశనం చేయడమా? ఏమిటి ఆలోచిస్తున్నారు సరోజ గారు? చెప్పండి. చూస్తూ చూస్తూ కృష్ణమోహన్ గారిని ఈ గీతను చేసుకొనియమంటారా? ఆయనకు చెప్పండి మీరు. మీరు చెప్పకపోతే నేనే చెప్తాను కసిగా అన్నాడు. వద్దు వద్దు, నేను చెప్పను. దయచేసి మీరు చెప్పకండి ప్రభాకర్ గారు. జరిగిందేదో జరిగింది. ఇప్పుడు ఈ సంగతి బయటపడితే ఆ అమ్మాయి బ్రతుకేమవుతుంది? పాత సంగతి మర్చిపోండి ప్లీజ్. ఈ మాట ఎక్కడా అనద్దు. దయచేసి జరిగింది మర్చిపోండి. అలా అని నాకు మాట ఇవ్వండి. నేను మర్చిపోయినా గీత మర్చిపోలేదులేండి. చూశారుగా ఉదయం నన్ను చూసి ఎలా పరిగెత్తిందో. ఆమె ఈ క్షణం నుంచి తన నీడ చూసి తనే భయపడుతూ ఉంటుంది. అదే నాకు కావాల్సింది. నాకు చేసిన అవమానానికి ఇంతకంటే వేరే శిక్ష అక్కర్లేదు. కానీ కృష్ణమోహన్ I pity him అన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.